సప్తమోక్ష క్షేత్రాలలో మొట్టమొదటిది అయిన అయోధ్యా పట్టణంలో లోక కళ్యాణం మరియు విశ్వశాంతి కొరకు శతకోటి గాయత్రి మహామంత్ర జపయజ్ఞం జులై ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా నభూతో నభవిష్యతి అన్న రీతిలో పూజ్య గురుదంపతి బ్రహ్మశ్రీ కల్వకులను శ్రీరామచంద్రమూర్తి గారు శ్రీమతి జయలక్ష్మి గారుల ఆధ్వర్యంలో భక్తులను తన్మయులను చేసే విధంగా అనేక ఉత్సవాలు నిర్వహించబడ్డాయి శ్రీ భారతి సన్నిధానం ఆశీర్వచన అనుగ్రహ సందేశం ఇవ్వడం జరిగింది పరమ పవిత్రమైనటువంటి అయోధ్య క్షేత్రంలో శతకోటి గాయత్రి జపయజ్ఞాన్ని చక్కగా ముందు నిర్వర్తించి దాని యొక్క హోమ కార్యక్రమాన్ని క్షేత్రంలో నిర్వర్తిస్తూ ఉండడం అత్యంత సంతోషకరమైనటువంటి ఒక విషయం క్షేత్రం సమస్త సనాతన ధర్మ అనుయాయుల యొక్క పరమ శ్రద్ధా కేంద్రంగా విరాజమానమై ఉన్నటువంటి ఈ క్షేత్రం ఇక్కడ సమస్త బ్రాహ్మణ ఉపాస్యమైనటువంటి పరబ్రహ్మస్వరూపిణి అయిన గాయత్రి అమ్మవారి యొక్క ఉపాసనను చేసి వంద కోట్ల సంఖ్యలో గాయత్రి జపాన్ని వేల మంది ఎన్నో ఎంతో కాలంగా శ్రద్ధగా జపం చేసి దాని యొక్క ఈ పూర్ణాహుతి కార్యక్రమాన్ని హోమం మరియు ఈ పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండడం ఇది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం ఈ ఎంతో గొప్పది ప్రతిరోజు ఉదయం అయోధ్యపుర వీధులలో మహిళామణుల కోలాటాలు భజనలతో శ్రీ సీతారాముల శోభాయాత్ర శ్రీరామనామ స్మరణతో సాగింది ప్రతిరోజు అభినవ సుఖ భాగవత భాస్కర బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారిచే సంపూర్ణ రామాయణ ప్రవచన సప్తాహం శ్రోతలను భక్తి పారవస్యంలో ఉంచింది బాగా లోతుగా ఆలోచించాలి మనం ఎక్కడ వేదాంత తత్వాన్ని చెప్తాను రామాయణంలో కేవలం కథలు కాదండి మనకు కావలసింది రామాయణం ఎవరికి తెలియదు మొదటి రోజు గోపూజ గణపతి పూజ పుణ్యావచనం ఋత్వికవరణ దీక్షాధారణ మహాసంకల్పం అగ్నిమథనం షట్పాత్ర ప్రయోగం యాగశాల ప్రవేశం దీక్షా వస్త్రాల పంపిణీ ఋత్విక్కులచే మొదటి రోజు గాయత్రి హవనం ప్రారంభమైంది హవనంలో పాల్గొన్న జపతులందరికీ నూతన యజ్ఞోపవీత ధారణం చేయడం జరిగింది సుమారు రెండు వందల మంది విశిష్ట జపతులకు పాదపూజ చేశారు రెండవ రోజు అయోధ్యలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం సంగీత నృత్యాలతో భక్తుల ఆనందోత్సాహాల మధ్యన అత్యంత రమణీయంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి గత ముప్పై రెండు సంవత్సరాలుగా అయోధ్య రామ మందిరం ప్రధాన అర్చకులుగా ఉన్న శ్రీ సత్యేంద్రనాథ్ మహారాజ్ విశిష్ట అతిథిగా విచ్చేసి తమ అమూల్యమైన సందేశాన్ని ఆశీర్వాదాన్ని ఇవ్వడం జరిగింది దర్శన మాత్ర సంపన్న పురి కేందే कि ये जो के जो इतने लोग हैं अथ प्रेम हों यहाँ के वासी यहाँ के जो निवासी हैं वो जो लोग भी यहाँ उपस्थित हो गए एक रात एक दिन के लिए भी आए हैं मूडव रोजु जगन्माता अगर श्री ललिता परा भट्टारिक को मातृमूर्त सामूहिक ललिता सहस्रनाम पारायण सुमार वे मंदिर सुवासी कुंकुमार्चन नयनानंदक सा రోజు ఉదయం పవిత్ర సరయూ నదీ తీరంలో సాక్షాత్ శ్రీరామచంద్ర ప్రభు సంధ్యావందనం ఆచరించిన చోట పూజ్య గురు బ్రహ్మశ్రీ కల్వకులను శ్రీరామచంద్రమూర్తి గారి ఆధ్వర్యంలో సహస్ర బ్రాహ్మణ సంధ్యావందనం అత్యంత వైభవంగా జరిగింది ఐదు వందల దంపతులచే భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము పురోహితులు వేద పండితుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది నాలుగవ రోజు సాయంత్రం సాధు సంత్ సమ్మేళనం జరిగింది ఈ కార్యక్రమంలో అయోధ్యలో ప్రసిద్ధి చెందిన సాధువులు పీఠాధిపతులు పాల్గొన్నారు ముఖ్య అతిథులుగా శ్రీరామ జన్మభూమి అధ్యక్షులు నిత్య గోపాల్దాస్ మహారాజ్ గారి ఉత్తరాధికారి శ్రీ కమలనయన్ దాస్ మహారాజ్ పాల్గొన్నారు ఈ సభలో పాల్గొన్న మహనీయులు అందరూ తమ అమూల్యమైన సందేశాన్ని అందజేశారు చివరి ఐదవ రోజున శతకోటి గాయత్రి మహామంత్రజపయజ్ఞం మహాపూర్ణాహుతి కార్యక్రమం అత్యంత వైభవంగా పూర్తయింది ఆ వరుణదేవుడి ఆశీస్సులు కూడా ఈ కార్యక్రమానికి అందాయి అవభృత స్నానం కేవలం సరయూ నదీ జలాలతోనే కాక గంగేచ యమునేచైవ గోదావరి సరస్వతి ఇత్యాది సమస్త నదీ జలాలతో పాటు సప్తసాగర జలాలను సేకరించి జరిపించడం జరిగింది ఈ ఆధ్యాత్మిక మహోత్సవాన్ని దిగ్విజయంగా నిర్వహించిన బ్రహ్మశ్రీ దుద్దిళ్ల మనోహర శర్మ అవధాని గారిని మరియు వారి బృందాన్ని ఘనంగా సన్మానించటం జరిగింది ప్రతిరోజు సుమారు ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ జరిగింది విశ్వ కళ్యాణం అనే సంకల్పముతో గత పుష్కర కాలంగా సంస్థ చేసిన ఈ వంద కోట్ల గాయత్రి మహా మంత్ర యజ్ఞం మహా పూర్ణాహుతి అనే బృహత్ యజ్ఞానికి దేశ విదేశాలలోని సనాతన ధర్మ అవలంబీకులు వేల సంఖ్యలో హాజరయ్యారు మేము అమెరికా డాలస్ నగర్ నుంచి వచ్చాము మేము అమెరికా సెంట్రల్ జోన్ కోఆర్డినేటర్ని మనకి ఈ సంస్థతో నాకు గత మూడు సంవత్సరాలుగా అనుభవం ఉంది ఆ సంస్థ నిర్వహించిన అన్ని కార్యక్రమాలు ఎంతో అత్యద్భుతంగా జరుగుతాయి పోయిన సంవత్సరం తిరుపతిలో అత్యద్భుతంగా జరిగింది దానికి సహస్రగుణ అన్నట్టు వెయ్యి రెట్లు అధికంగా ఇక్కడ అయోధ్యలో ఈ కార్యక్రమం చాలా అత్యద్భుతంగా జరిగింది ఈ హవన కార్యక్రమాలు కానీ మిగతా కార్యక్రమాలు కానీ అసలు ఎంత శ్రద్ధగా చేశారో ఒక్కొక్కళ్ళు నాకేమో నాకు ఒక్కటే అనిపించిందండి ఆ రోజుల్లో రాముల ఆ లంకకు వెళ్ళడానికి ఆ వారధి నిర్మించారు కదా అప్పుడు వాళ్ళందరూ ఎంత ఉత్సాహంగా ఎట్ట చేశారో ఆ వారధిని అట్లా మన కార్యకర్తలందరూ అంత ఉత్సాహంగా ఇది చేసిన తర్వాత ఓ ఈ విధంగా అది జరిగి ఉంటుందని నాకు అనిపించింది అనమాట సో అంత అత్యద్భుతంగా జరిగింది ఈ కార్యక్రమం ఇది ఐదు రోజుల ఈ ఆధ్యాత్మిక ఉత్సవాన్ని అత్యంత ఆనందోత్సాహాలతో జరుపుకుని ఆ జగన్మాత గాయత్రి అమ్మవారి కృపకు విశ్వంలోని సమస్త ప్రాణులను పాత్రులను చేయటం జరిగింది సర్వే జనా లోకా సమస్తా సుఖినో